Y C P M P అభ్యర్థి తమకు ప్రత్యర్థి కానే కాదంటున్నారు కర్నూలు టీడీపీ ఎంపీ అభ్యర్థి పంచలింగల నాగరాజు. సీఎం వైఎస్ జగన్ను ప్రత్యర్థిగా పేర్కొన్నారు. యాభై ఏళ్ల తర్వాత టీడీపీ కురుబలకు ప్రాధాన్యత ఇచ్చిందని కర్నూలు కోటపై పసుపు జెండా ఎగరవేస్తామంటున్నారు నాగరాజు. తనను గెలిపిస్తే కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో తాగు సాగునీరు అందించేందుకు కృషి చేస్తా అన్నారు. ఏడు నియోజకవర్గాల్లో అభివృద్ధి కోసం ప్రత్యేక ఎజెండా ఉందన్న టీడీపీ ఎంపీ అభ్యర్థి నాగరాజుతో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
తీవ్ర ఉత్కంఠ మధ్యన టీడీపీ ఎంపీ అభ్యర్థిని నాగరాజుని టీడీపీ అధినేత ప్రకటించడం జరిగింది. నాగరాజు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా తీవ్ర ఉత్కంఠ మధ్య అనేక మంది పోటీలో ఉన్నప్పటికీ కురవ సామాజిక వర్గానికి చెందినటువంటి నాగరాజుకి టికెట్ కేటాయించడం పైన ఎట్లా అనిపిస్తుంది మీకు?
వాస్తవంగా ఈ రోజుని మరచిపోలేని రోజుగా నేను భావిస్తున్నా. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కురవకులంలో వీళ్ళని రాజకీయంగా చట్టసభలకు పంపించాలని ఒకే ఒక సంకల్పంతో సార్ మమ్మల్ని గుర్తించి కర్నూలు రూరల్ మండలంలో ఉన్నటువంటి ఈ పంచలింగాల నాగరాజును గుర్తించినందుకు నేను మాటలో వర్ణించలేనంత ఆనందం ఉన్నది నాకు. అదే పనిగా అదే సమయంలో ఈ కురవకులాన్ని గుర్తించి ఇచ్చినందుకు సార్ యొక్క ఆశలను ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా భారీ మెజార్టీతో సార్కు ఈ విజయాన్ని కానుకగా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
గతంలో టీడీపీ అధినేత రెండు సార్లు వాల్మీకి సామాజిక వర్గానికి ఎంపీగా టికెట్ కేటాయించడం జరిగింది. అయినప్పటికీ ఓడిపోవడం జరిగింది. మరోసారి బీసీగా కురవ సామాజిక వర్గానికి ఇస్తున్నారు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ ఎన్నికల్లో?
అక్కడ వాల్మీకులు మా సోదర కులం, మా సోదర భావంతో ఉన్నటువంటి మా బీసీల్లో ఉపకులం మేమంతా కురబలం అయితేనేమి, వాల్మీకులు అయితేనేమి, ఇతర కులాలు అయితేనేమి, మేమంతా కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరిగా ఉన్నటువంటి ఈ కులాలు. ఇక్కడ వాళ్ళేదో ఓడిపోయారు, వీళ్ళేదో గెలిచారని చెప్పని అనడానికి కారణం లేనే లేదు. ఇక్కడ ఒక్కసారి ఛాన్స్ అనే అందులో భాగంగా బీడి నాయుడు అన్న గారికి ఒక మిస్టేక్ జరిగినది. అందులో భాగంగా ఇక్కడ ఏమంటే మేజర్గా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధ్వంసకర పరిపాలన చూడలేక ఆయన ఎలాగైనా గద్దదించాలనేది ఒకటే మా కాన్సెప్ట్ అంతా తప్ప మాకు అవతల నిలబడినటువంటి వ్యక్తి మాకు ఆపోజిట్ వ్యక్తి మాకు కానే కాదు. అసలు మాకు లక్ష్యం అంతా జగన్మోహన్ రెడ్డిని ఆ కుర్చీలోంచి దింపడమే మా ఏకైక లక్ష్యము. అందులో భాగంగా ఈ కురవలైతే సౌమ్యులు, వీళ్ళు అన్ని కులాల వాళ్ళని కొంచెం కలుపుకొని పోతారనే ఒక సంకల్పంతో మా జనాభా కూడా గణనీయంగా ఉన్నది. ఇంతవరకు నలభై ఏళ్ళు అయితే మాకు చట్టసభలు ఎక్కడ స్థానం కల్పించలేదు. అందులో భాగంగా వాల్మీకి సోదరులు అయితేనేమి, మిగతా కులాల వాళ్ళు అయితేనేమి, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అందరు సహకరించినందుకే, ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులంతా సహకరించినందుకే వాస్తవంగా ఈరోజు ఈ కురవ కులాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు మా మీద నమ్మకంతో మాకు ఈ పార్లమెంట్ స్థానాన్ని కేటాయించారు.
అంటే ఇప్పుడు కోట్ల అదేవిధంగా కేఈ కుటుంబాలు ఎలా మీరు దగ్గర తీసుకోబోతున్నారు? వాళ్ళ సహకారం ఎలా ఉండబోతుంది? నియోజకవర్గంలో కానీ పార్లమెంట్లో కానీ వాళ్ళకంటూ ఒక ప్రత్యేక వర్గం ఉంది, ప్రత్యేకంగా క్యాడర్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీకు ఎలాంటి సహకారం ఉండబోతుంది?
వాస్తవంగా మేము నలభై ఏళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరికి టికెట్ వచ్చినా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి వచ్చినా, కె కృష్ణమూర్తి అన్నగారికి వచ్చినా, కెఈ ప్రభాకర్ అన్న గారికి వచ్చినా, ఏ కులం వాళ్ళకి వచ్చినా కూడా, ఎవరికి వచ్చినా కూడా మేమంతా వాళ్ళకి సేవ చేస్తూ వచ్చాము వాస్తవంగా. అందులో భాగంగా కాలక్రమేణా సామాజిక సమీకరణలో భాగంగా గణనీయమైన జనాభా కలిగినటువంటి కురుబ కులానికి ఒకసారి అవకాశం పార్టీ అధ్యక్షుల వారు ఇచ్చారు. అందులో భాగంగా మాకు పుష్కలంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఆశీస్సులు అయితేనేమి, కె కృష్ణమూర్తి గారిది, కె ప్రభాకర్ అన్న గారిది, వీళ్ళందరివి మాకు అందరి ఆశీస్సులు ఉన్నాయి. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మాకు రాజకీయాన్ని రాజకీయంగా మాకు ఎంతో పునర్జన్మని ఇచ్చారు. అదేకాక మాకు అన్ని రంగాల్లో అన్ని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అందరూ ఎంతో సపోర్ట్ చేసి వీళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకున్నందుకే మాకు మా అధ్యక్షుల వారు నాకు టికెట్ ఇవ్వడం జరిగినది.
అంటే ప్రధానంగా పశ్చిమ ప్రాంతం కర్నూలు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు అత్యంత వెనుకబడినాయి. తాగు సాగునీరు లేదు, ఇప్పటికే ఎడారిగా మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ ఏడు నియోజకవర్గాలపైన మీ అజెండా ఏంటి? భవిష్యత్తులో ఎలాంటి హామీ ఇస్తారు ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలకి?
వాస్తవంగా కర్నూలు పార్లమెంట్ పరిస్థితి దారుణ దారుణంగా ఉన్నది బ్రదర్. ఎందుకంటే ఈ జిల్లా బైఫర్గేషన్ తర్వాత మాకు శ్రీశైలం డ్యామ్ వెళ్ళిపోయింది, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం అన్ని కిందకి వెళ్ళిపోయినాయి. అక్కడంతా మరో కోస్తా మారింది. మా సోదర జిల్లా అనేది సంతోషం. కానీ ఆ జిల్లా బైఫర్గేషన్ అయిన తర్వాత మా జిల్లా స్థితిగతులు ఎలా ఉన్నాయంటే దారిద్ర్య రేఖకు చాలా దిగువకు జారి దిగజారిపోయినాయి. ఇంకా లో బిలో పావర్టీకి వెళ్ళిపోయినా మేమంతా. సాగునీరుకు ఎకరాకు కూడా సాగునీరు తెచ్చుకోవడానికి గత్యంతరం లేదు. వాస్తవంగా పోస్ట్పేట దాటిన తర్వాత కర్ణాటక నుంచి ఎంటర్ అయితేనే ఆ తుంగభద్ర నదీ ప్రవాహం అంతా కర్నూలు పార్లమెంటు రైతుల గుండెల మీద పారిపోతా ఉంది వాస్తవంగా. కానీ ఒక్క ఎకరా కూడా ఇంతవరకు సాగునీరు లేదు మాకు. అందులో భాగంగా ఎస్పెషల్లీ సాగునీరుకు తాగునీరుకు ఈ వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ సుంకేశ్వర డ్యామ్ అయితేనేమి, ఈ మూడు నా ముందున్న మొదటి కర్తవ్యం. దాన్ని సంపూర్ణంగా నేను నాకు ఇచ్చే చట్టసభల్లో పరిష్కరించేదానను, సంపూర్ణంగా తయారు చేసేదానని, ప్రతి ఎకరాకు సాగునీరు తాగునీరు నేను ఇవ్వాలని చెప్పేసి నా మొట్టమొదటి ధ్యేయం అదే. అదే కాక నిరుద్యోగులకు కూడా ఏ ప్రాంతానికి ఏ కాన్స్టిట్యూషన్కి ఆ కాన్స్టిట్యూషన్కి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమలు కూడా తీసుకురావాలని నా నా వంతు శక్తివంచన లేకుండా కష్టపడతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు పశ్చిమ ప్రాంతానికి అనేక హామీలు ఇచ్చాడు. ఏదైతే ఇప్పుడు జింకల పార్క్ అయితేనేమి, తర్వాత వచ్చేసి టెక్స్టైల్స్ పార్కు, తర్వాత జ్యూస్ ఫ్యాక్టరీ, ఇలాగ అనేక హామీలు ఇచ్చాడు. ఆ హామీల పైన భవిష్యత్తులో ఏమన్నా మీరు విన్ అయితే చట్టసభల్లో చర్చించి చంద్రబాబుతో ఏమైనా హామీలు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే నేను ఒక మాట చెప్పాను, వేదావతి ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు వాస్తవంగా చంద్రబాబు గారు శాంక్షన్ చేయడం జరిగినది.
అలాటైన డబ్బును ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఒక్క ఇంచు ఒక అంగుళం కూడా ముందరికి కదిలేదు. మా సారు దాన్ని కంకణ బదులై ఆ డిపిఆర్ తయారు చేసి పైపులు అన్నీ ఎటువంటి ఎట్లా ఉండే కండిషన్ అలాగే ఉంది అక్కడ. కాబట్టి నేను వచ్చిన తర్వాత మొట్టమొదట మా సార్ని కలిసి, సార్ తమరు శాంక్షన్ చేసిన ప్రాజెక్టే కాబట్టి ఇది మా ప్రాంతం తమరు తెలుసు కాబట్టి మిషన్ రాయలసీమ కింద మాకు కొంత డెవలప్ ఇరిగేషన్ పరంగా ప్రత్యేక చొరవ చూపండి మా మీద. ఎస్పెషల్లీ మిగతా జిల్లాలో ఉన్న స్థితిగతులు వేరు, ఎస్పెషల్లీ కర్నూలు పార్లమెంట్ స్థితిగతులు వేరు, మా మీద ప్రత్యేక చొరవ చూపాలని చెప్పేసి మిషన్ రాయలసీమలో పథకం పథకంలో భాగంగా మేము ఈ ప్రాజెక్టులన్నీ సంపూర్ణంగా కంప్లీట్ చేసుకోవడానికి నేను డే వన్ నుంచి మా చంద్రబాబు సార్ని అయితేనేమి, లోకేష్ సార్ని అయితేనేమి పదే పదే కలిసి ఈ ఇచ్చే ఐదు సంవత్సరాల్లో సంపూర్ణంగా ఫిలప్ చేసి నేను ప్రతి ఎకరాకు సాగునీరు తాగునీరు అందించే విధంగా నా పాటు పడతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా గతంలో అనేక సందర్భాల్లో కాంగ్రెస్ ఎంపీలకు గెలిచారు, తర్వాత వైసీపీ ఎంపీలకు గెలిచారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కొండారెడ్డి బురుజు పైన పచ్చజెండా ఎగరేసే అవకాశాలు ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చాలా సుదీర్ఘకాలం తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా కొండారెడ్డి బుర్జు మీద కర్నూలు పార్లమెంట్ జెండా ఎగరడం ఖాయం ఖాయం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఏదో వీళ్ళంతా అందులో భాగంగా ఈ బీసీలంతా ఏకతాటి మీదకి వచ్చి ఒక ఛాన్స్ అంటే వాళ్ళ ఫాదర్ బ్రాండ్ పెట్టుకుని ఆయన వస్తే ఒక అవకాశం ఉన్నందుకు వేశారు. ఆయన యొక్క పరిపాలన ఆయన యొక్క పరిపాలనకు అర్హుడే కాదు అతను. ఒక్క మాటలు చెప్పాలంటే పరిపాలన అంటే ఏందో కూడా తెలియదు ఆయనకు. అభివృద్ధి అంటే తెలియదు, సంక్షేమం అంటే అసలే తెలియదు. ఒక సంక్షేమం అని చెప్పేసి దాన ధర్మాలు చేసుకుంటూ పోయినట్టుంది. అభివృద్ధి చేస్తేనే కదా ఆ సంక్షేమానికి నువ్వు బీజం వేసేది. మా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని సంక్షేమాన్ని జోడెద్దుల మాదిరి తీసుకుపోయే వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం మేరకు ఈ కర్నూలు పార్లమెంట్లో ఉండే బీసీలంతా ఏకతాటి మీదకి వచ్చి బీసీ బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరినీ కలుపుకొని పోయి కర్నూలు పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలు పార్లమెంట్ స్థానాన్ని సార్కు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం కర్నూలు జిల్లా ఎంపీకి సంబంధించి ఈసారి కొండారెడ్డి బురుజు పైన పచ్చ జెండా ఎగరేస్తాము. ఇప్పటికే మొత్తం కర్నూలు పార్లమెంటుకు సంబంధించి ఎడారి అయింది. దాన్ని ఒక అజెండాతో రూపొందించి భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో ప్రాజెక్టులు, అదేవిధంగా తాగు సాగునీరు అందించేందుకు తన వంతు కృషి చేస్తానని అందరినీ బీసీలని కలుపుకు వెళ్ళి ఏదైతే కర్నూలు పార్లమెంట్ ఉందో కర్నూలు పార్లమెంటు ఎంపీగా ఖచ్చితంగా చట్టసభల్లోకి వెళ్తాము. అక్కడ కర్నూలు పార్లమెంటుకు సంబంధించి అభివృద్ధి కోసం ప్రత్యేకంగా అజెండా రూపొందించుకొని అభివృద్ధి కోసం కృషి చేస్తామని నాగరాజు చెబుతున్నారు. ఇది కర్నూలు జిల్లాలో ఎంపీ అభ్యర్థికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, Ten TV, Kurnool జిల్లా.